ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావడానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక వంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క అందరూ కూడా పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. హల్లెలూయా. అందరూ కూడా సిద్ధపడండి. దేవుని మాటలు వినడానికి మీరందరూ కూడా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశం ఏంటంటే నిందారోపణలు. ఏంటండి మన ప్రసంగ అంశం నిందారోపణలు. ఇందులో ఆఖరిది ఆరవదిగా మనం చూసుకున్నట్లయితే, ఆఖరిది ఆరవదిగా మనం చూసుకున్నట్లయితే ప్రభువైన యేసుకు క్రీస్తుకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో మత్తయి సువార్త 12వ అధ్యాయము 10వ వచనం. ఒకసారి పరిశుద్ధ గ్రంథం తెరుద్దాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 10వ వచనం చూస్తే ఏం రాయబడుతుందంటే, వారు ఆయన మీద నేరము మోపవలెనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతాత్మ అభిషేకించమని, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని, చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు అక్కడ సిద్ధపరచమని ఈ రాత్రి ఈ చిన్న పరిప యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ కూడా ప్రేమ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటంటే నిందారోపణలు. ఈ యొక్క నిందారోపణలో ఆఖరిగా ఆరవదిగా మనం చూస్తున్నట్లయితే ఏం రాయబడుతుందంటే చూడండి, ప్రభువైన యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. ఇందులో మూడు విషయాలు నేను మీతో మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాను. అందులో మొదటి విషయం ఏంటంటే, సబ్బత్ దినమున ఒక కుంటువాన్ని స్వస్థపరచునందున నిందారోపణలు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 10వ వచనం చూస్తే ఏం రాయబడంటే, వారాయన మీద నేరము మోపవలనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయన అడిగిరి. చూడండి, ఇక్కడ పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడునుగాక. ఆమేన్. అయితే ఈ దినానికి మనందరం కూడా ఒక విషయాన్ని ఖచ్చితంగా నేర్చుకొన బద్ధులమై ఉన్నాం. ఏంటి ఈ యొక్క వాక్యము అని మనం చూసినట్లయితే, నిందారోపణలు అలా ఈ లోకంలో మనుషుల మీద లేదా సాతానుకు వ్యతిరేకంగా అని మనం అన్ని చదువుకున్నాం. అయితే ఈరోజు సాక్షాత్తు లోక రక్షకుడైన యేసు ప్రభు వారి మీద ఈ లోక జనాంగము ఏం చేస్తారా అంటే నిందారోపణలు చేస్తూ ఉన్నారు. ఇందులో మొదటి నిందారోపణ ఏంటి యేసు ప్రభు వారి మీద చేసింది అంటే, ఇక్కడ చూస్తే సబ్బత్ దినమున ఒక కుంటి వారిని స్వస్థపరిచినందున ఆయన అడుగుతూ ఉన్నారు. చూడండి, ఏమంటున్నారు చూడండి, వారు ఆయన మీద నేరము మోపవలనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయన అడిగిరి. అందుకైన మీలో ఎవరికైనా, చూడండి, యేసు ప్రభువారి సమాధానం ఏమంటే, మీలో ఎవరికైనా కూడా అక్కడ మనం చూస్తున్నట్లయితే స్పష్టంగా రాయబడుతున్న మాట, సబ్బత్ దినాన్ని స్వస్థపరచడం న్యాయమా అంటే యేసు ప్రభు ఏమన్నారంటే, అందుకైనా మీలో ఏ మనుషులకైనాను ఒక గొర్రె ఉండి అది విశ్రాంతి గుంటలో పడి ఉన్న దాన్ని పట్టుకుని పైకి తీయడా? చూడండి, మీలో ఎవరికైనా ఒక గొర్రె పిల్ల కానీ ఏదన్నా ఉంటే అది ఒకవేళ పడిపోతే, గుంటలో పడిపోతే దాన్ని పైకి తీయరా? ఇవాళ సబ్బత్ కదా, ఇవాళ మేము ముట్టుకోమండి, ఈ సబ్బత్ కదా, మేము దాన్ని చేయమండి అంటే కుదురుతుందా? కుదరదు. ఎందుకంటే ఎవడి కాడికే అంటే వాడికి వస్తువు అయ్యేటప్పటికి వాడు చాలా బాధపడతారు. అయ్యో సబ్బత్ కదా, దీన్ని ముట్టుకోకూడదు అని ఎవరికి ఉండదు. మరి యేసు ప్రభు కూడా తన స్వరూపంలో చేయబడిన మనిషి ఆ యొక్క లోకానుసారంగా లోకంలో బ్రతుకుతూ ఉంటే ఆ వ్యక్తిని స్వస్థపరచొద్దా? యేసు ప్రభు వారి యొక్క యేసు ప్రభు పని ఏంటయ్యా అంటే, ఈ లోకానికి సబ్బత్ కోసం కాదయ్యా, నేను మనుషుల కోసం వచ్చాను, మనుషులు స్వస్థపరచుటయే నా పని అన్నాడు. ఇది మొదటి మాట. అయితే రెండవది ఏంటంటే, జరగబోచున్నవని తెలియజేస్తున్నందున కూడా ఆయన ఏం చేశారండి? శోధించారు, ఆయన మీద నిందలు వేస్తారని పరిశుద్ధ గ్రంథం మనకి తెలియపరుస్తూ ఉంది. ఇది ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దాం. చూడండి, లూకా సువార్త 22వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయము 2వ వచనం చూస్తే ఏముందంటే, లూకా సువార్త 22 2వ వచనము, ప్రధాన యాజకులను శాస్త్రులను ప్రజలకు భయపడి కనుక అని ఇలాగూ చంపుతామని ఉపమానం వెదుగుచుండిరి. ఏంటండి, ఆయనని ఎందుకు ఎదుగుతున్నారయ్యా అంటే జరగబోచున్నవి తెలియజేస్తున్నందున ఎలా చంపాలి ఈయన్ని, అసలు ఈయన్ని ఏ విధంగా చంపితే బాగుంటుంది అని అక్కడ వారు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ అంత ముందు వచ్చిన వాళ్ళు మనం చూస్తే అక్కడ యేసుప్రభు అంటారు, ఆకాశం భూమి గతించును కానీ నా మాట ఏ మాత్రము కూడా గతించదు, గతింపదు అన్నాడు. మరి ఏంటి ఈ మాటలు అని మనం అంతకుముందు వచ్చిన వాళ్ళు కానీ చదువుతున్నట్లయితే ఆయన జరగబోవన్నీ కూడా తెలియజేస్తున్నాడు. తెలియజేస్తున్నందుకు ఏం చేస్తున్నారండి? ఆయన ఎలా చంపుదాంరా, ఆయన ఎలా పరిహరిందాంరా అని జనంగాలు ఆయన మీద నిందారోపణలు చేస్తామన్నారు. మరి యేసు ప్రభు వారు మీదే నిందారోపణలు చేసిన జనము మన మీద చేయరండి, ఖచ్చితంగా చేస్తారు. నిన్నెవరి మీద ఏం చేసినా, నిన్నెవరెన్నన్నా ఒక విషయం మాత్రం గుర్తుంచుకో, దేవుడు నీకు తోడై ఉన్నాడు, ప్రభు నీకు సహాయకుడు. నువ్వెవరికి భయపడవలసిన అవసరత లేదు, భయపడక్కర్లేదు. ఎందుకంటే సాక్షాత్తు యేసు ప్రభు వారే మనకు తోడయుండి మనల్ని నడిపిస్తూ బలపరుస్తూ ఆయన మనల్ని ఆదరిస్తున్న దేవుడు గనుక ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా మనం ఖచ్చితంగా దేవుని కొరకు నమ్మకమైన జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు అది ఎంతైనా ఆశీర్వాదమని, అది ఎంతైనా దీవెనని దేవుని యొక్క సేవకుడిగా నేను తెలియపరుస్తా ఉన్నాను. యేసు ప్రభు వారు చేసిన, అంటే యేసు ప్రభు వారి మీద వ్యతిరేకం చేయబడిన నిందల్లో, ఆరోపణలో మొదటి ఆరోపణ ఏంటయ్యా అంటే, సబ్బత్ దినమున ఒక కుంటివానిని అంటే స్వస్థపరిచినందుకు ఆయన మీద నిందారోపణ చేశారు. రెండు, జరగబో వాటిని తెలియజేసినందున ఆయన మీద నిందారోపణ చేస్తారు. మరి ఆఖరికి మనం చూస్తే యూదుల రాజునని చెప్పునందున కూడా ఆయనని అపహాసిస్తా ఉన్నారు. ఈ మాట మత్తయి సువార్తలో 27వ అధ్యాయము 37వ వచనం పరిశుద్ధ గ్రంథాలు చూస్తే ఈ విధంగా ఉంది. మత్తయి సువార్త 27వ అధ్యాయం 37వ వచనం చూడండి. ఇతడు యూదుల రాజైన యేసు అని ఆయన మీద మోయబడిన నేరము రాసి ఆయన తలకు పైగా ఉంచిరి. చూడండి, ఇక్కడ నువ్వు రాజువా అని, నువ్వు రాజువా అని పిలాతు అడుగుతుంటే నువ్వు అన్నట్టే. అందుకు పిలాతు అలాగే క్రీస్తు యేసు ఏం చేద్దామని చూడండి అక్కడ అడుగుతూ ఉన్నాడు. నువ్వు రాజువా అంటే నువ్వు అన్నట్టే. మరి ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆయన యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు? ఆయన రాజు, ఆ రాజ్యము స్థిరస్థిరము కూడా ఉండేది. ఇప్పుడు కొంతమంది రాజ్యాలు ఉంటాయి, అది కొంత మట్టుకు మాత్రమే ప్రయోజనకరంగా కొంత మట్టుకు ఉంటుంది. కానీ యేసు ప్రభువారి యొక్క రాజ్యము నిన్న నేడు ఎప్పుడు కూడా ఏకరీతిగానే ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, అందుకు కాబట్టి పిలాతు నీ మీద నేరములన్నీ మోపురు, నువ్వు విని లేదా అని ఆయన అడిగాను. అయితే ఆయన ఒక మాట అయినను మీద కనుక ఆశ్చర్యపడ్డారు, ఆశ్చర్యపడిపోయారు. ఏంటంటే ఆయన మీద ఎన్నో నేరం గొప్పారు. దాన్ని కూడి పిలాతు ఎవరిని విడుదల చేద్దరని మీరు కోరుచున్నారు అన్నప్పుడు ఆ యూదుల రాజుగా ఆయన బంధించి ఆయన అక్కడ చూడండి అంటాడు కదా. చూడండి, అక్కడ ఒక మాట మనం చూస్తున్నట్టే యేసు అధిపతి నిలిచాను. అప్పుడు అధిపతి యూదుల రాజు నువ్వేనా అని ఆయన అడుగగా యేసు అతను చూచి నువ్వు అన్నట్టే అన్నాడు. ఏంటండి, యూదుల రాజువా? అధిపతి ఎదుట నిల్చున్నప్పుడు యూదుల రాజు నువ్వేనా అని అడిగినప్పుడు ఆయన నువ్వు అన్నట్టే అంటే అవును, నేను రాజునే అనేసు ప్రభువారు సభామూర్ఖంగా తెలియపరిచాడు. ఆ సభామూర్ఖంగా తెలియపరిచిన మాటను అతడు యూదుల రాజుని యేసు అని ఆయన మీద మోయబడిన నేరము రాసి ఆయన తలపైగా ఉంచిరి. మరి ఈరోజు మనం నేర్చుకున్నాం కదా, NRI అంటది. మరి ఆ మాటకు మనం చూస్తే యూదుల నజరేయుడైన యేసు రాజు కదా, ఆయన రాజే. మన రాజ్యాలైతే లేదా మన అధికారాలు అయితే కొంత మట్టుకు ఉంటాయి, కానీ నా దేవుని రాజ్యము అది ఎప్పుడండి, ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండగలిగే రాజ్యము ఏదుందంటే నా యేసయ్య రాజ్యము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఆ రాజ్యంలో నీవు నేను ఉండాలంటే, ఆ రాజ్యంలో మనం జీవించగలగాలంటే ఈ లోకంలో యేసు ప్రభు కొరకు సాక్షిగా మనం బ్రతకాలి. అటువంటి సాక్ష్యాన్ని మనం కలిగి ఉంటే, అటువంటి సాక్ష్యం మనం కలిగి ఉంటే మన బ్రతుకులకు గొప్ప ఆశీర్వకరమని దేవుని యొక్క సేవకుడిగా తెలియపరుస్తా ఉన్నాను. అయితే ఆయన యూదుల రాజు.
చూడండి, యూదుల రాజు అని చెప్పునందున కోపం వచ్చి ఆయన తల మీద పెట్టి చిలువేసినప్పుడు, ఊరేగించినప్పుడు ఎంత అపహాసించారండి. ఇప్పుడు అపహాసించిన వారందరూ కూడా ఆయన ఎంత తగ్గించుకుని, తండ్రి వీరేమి చేయుచున్నారో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరు క్షమించుము అని అడగగలిగిన గొప్ప తగ్గింపు కలిగిన మనస్సు కలిగిన దేవాది దేవుడు మనకున్నాడయ్యా. ఆయనండి నిజమైన సేవకుడు, నిజమైన రక్షకుడు, నిజమైన తండ్రి. ఆయనలో అన్ని గుణగణాలు ఉన్నప్పుడు ఆయన మీదే అపహాసించిన వారు, ఆయనను ఏళన చేసిన వారు మనం లెక్కండి. మన మీద ఇంకా అనేకం జరుగుతూ ఉంటాయి. మన మీద అనేకమైన ఇంకా కూడా అటువంటి సాకులు, అటువంటి మాటలు అనేకమంది మనం వింటూనే ఉంటూ ఉంటాం. కానీ ఏదైనప్పటికీ దేవుని సన్నిధిలో దేవుని సేవకుడిగా నా యొక్క మాటలు మీకు తెలియపరుస్తున్నాను. ఏంటంటే నిందారోపణలో, ఈ నిందారోపణలో మనం నేర్చుకున్న 6 మాటలను ఒక్కసారి మీకు తెలియపరిచి నా మాటలు ముగిస్తడానికి ఇష్టపడతా ఉన్నాను. నిందారోపణలో మొట్టమొదటిగా దేవునికి విధేయులైన షడ్రక్, మెషక్, అబేద్నెగోలకు వ్యతిరేకంగా యూదులు చేసిన నిందారోపణలు. 2, దానియేలుకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. 3, అపోస్తలుడైన పౌలుకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. 4, సాతానుకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. 5, విశ్వాసులకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. మరి ఆఖరిది ఆరవది ఈరోజు నేర్చుకున్న యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. మరి ఈ యొక్క 6 విషయాలు మనం జ్ఞానం చేసినప్పుడు మనం కూడా ఏ యొక్క స్థితిలో ఉన్నాం, మన చుట్టుపక్కల వారే మన ఏళన చేస్తూ ఉంటారో, మనతో ఉన్నవారే మనల్ని అవమానపరుస్తూ ఉంటారు. ఎవరు నిన్ను అవమానపరిచినా, ఎవరు నిన్ను ఎలివేసినా, ఎవరు నిందించినా నువ్వు భయపడాల్సిన అవసరత లేదు, ఏమాత్రం కూడా సిగ్గుపడవలసిన అవసరత లేదని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తూ తెలియపరుస్తా ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలున్న మన జీవితాలు, మన బ్రతుకులు సరి చేసుకుని ప్రభు కొరకు నమ్మకంగా యథార్థంగా జీవిందాం. అట్టి కృపను, అట్టి ధన్యతను మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
అందరూ కూడా తలలు వంచి మోకరించినట్లయితే ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారయ్యా. ఈ మాటలు వింటున్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను బాబు. వినొచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మందినైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వాళ్ళ మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావాల్సిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేక ఉన్నారు. వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ భద్రత దయచేయండి. వివాహం సిద్ధపడకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరం వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్యాభర్తలు బిడ్డలు లేక ఈ ప్రాంతంలో ఏకీభవిస్తూ ఉన్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో వారు అనేక ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కర్లు తీర్చండి. ఎవరైతే ఈ రాత్రిగా సమయంలో ఎంతో మంది బిడ్డలు ప్రభా గర్భిణులు దీవి ఉన్నారు ప్రభా, గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధలు అనేక ఉన్నారు, వారు విడిపించండి. విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేక ఉంటుండగా వారి అక్కర్లు తీర్చండి. విదేశాలు యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడి ఉంటుండగా వారి స్వస్థత దయచేయండి. ఎవరైతే ఈ రాత్రిగా సమయంలో ఢిల్లీలో అనేక బిడ్డలు ప్రభా యెరూషలేము ప్రాంతం రావటానికి తండ్రి వీసాల కొరకు, మెడికల్ కొరకు, సబ్మిషన్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు, పాస్పోర్ట్లు ప్రభా డెలివరీ కొరకు, సబ్మిషన్ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరినీ కూడా నీ కృప చూపించి కనికరించి మీ రక్తంలో కడగండి అయినా. మరి ముఖ్యంగా తండ్రి ఈ రాత్రి ఎవరైతే ప్రభా ఇంకా ప్రభా వ్యాధులతో రోగంతో శ్వాస దాచేయండి. ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వద్దు నీ యొక్క వాక్యం చదివిస్తున్నాను. నిన్న యెరూషలేము క్షేమం కోరి మేము ప్రార్థిస్తున్నాం. శాంతిని, సమాధానం, ఐక్యత మీకు కుమ్మరించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. సహాయం చేయండి. మరి ముఖ్యంగా తండ్రి ఇంకా నా ప్రభా ప్రపంచ దేశంలో ఉన్న నీ ప్రియబిడ్డ అందరూ కూడా ప్రభా ఎంతో మంది నీ సేవకులు కానీ ప్రభా, విశ్వాసులు కానీ అనేకమైన నిందారోపణల మీద మోపబడుతూ ఉన్నాయి. వారందరినీ కూడా మీరు జయించి మనడానికి కావలసిన వారికి సహనాన్ని దయచేయండి ప్రభా. వారు తెగించడానికి కావలసిన దీవెన పెట్టమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలకు, పంపిస్తున్న బిడ్డలకు కృప చూపించండి, కనికరించండి. అల్పుడును అయోగ్యుడును ప్రభు, నన్ను, మా పరిచర్యను, మా కుటుంబాలను, మా సంఘాలని, మా దేశాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, ఈ రాత్రి మాటలు విన్న బిడ్డలకు, పంపిస్తున్న బిడ్డలకును నీ కృపతో, నీ సమాధానంతో, నీ ప్రేమతో నింపి మీరు అత్యంత పడిన కృప దయచేయమని, ఈ రాత్రి ఇచ్చిన ప్రతి దయచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే కనుక ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబంలో పంపించండి. అలాగే యూట్యూబ్లో నేను షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తా ఉన్నాను. నిన్న రాత్రి అయితే మరి గెత్సెమనే తోట అప్లోడ్ చేస్తాను. దాన్ని చూడండి, తీరిన వరకు పరిచర్య చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించును గాక. యెరూషలేము నుండి నా శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you all.